హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఇడ్లీ బ్యాటర్తో అయితే కనుక తాలింపు రొట్టెని రెడీ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇది snacks కింద కూడా పనికొస్తుంది. breakfast, లంచ్ దేనికైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ట్రైన్ ప్రయాణాలు చేసినప్పుడు అయితే కనుక చట్నీతో పని లేకుండా ఇలా చేసి తీసుకెళ్తే భలే రుచిగా ఉంటుంది. ఎంజాయ్ చేస్తూ తింటారండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కంపల్సరీ ఏం కాదండి, నేను ఇక్కడ వేసుకుంటున్నాను టేస్ట్ బాగుంటుందని. ఒకవేళ ఇష్టం లేకపోయినా కానీ స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇందులో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ చొప్పున ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ చొప్పున జీలకర్రను వేసుకోండి. ఈ తాలింపు భలే రుచిగా ఉంటుందండి, ఎంత ఎక్కువైనా కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఒక పెద్ద స్పూన్ వరకు అయితే కనుక పచ్చిశనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త ఫ్రై అయినాక ఇందులో అయితే కనుక ఒక 2-3 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే భలే రుచిగా ఉంటుందండి. ఈ పల్లీలు కూడా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కోసుకున్న అల్లము, అలాగే కరివేపాకును కూడా సన్నగా కోసి పెట్టుకొని వేసుకున్నాను. వీటిని కూడా కాస్తంత ఫ్రై చేసుకున్నాక ఒక క్యారెట్ని అయితే కనుక ఇలా సన్నగా తురుము పెట్టుకున్నానండి. తురిమేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. వాటిని కూడా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకొని దాన్ని కూడా కాస్తంత లైట్గా అయితే కనుక ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువేమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈ తాలింపుకి తగ్గ ఉప్పునైతే కనుక ఇక్కడ వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు పడుతుంది. ఉప్పుని వేసుకొని ఉప్పు అంతా బాగా కలిపేసిన తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ అయితే కనుక మనం రెగ్యులర్గా ఇడ్లీ బ్యాటర్ ఇడ్లీ పెట్టుకుంటాం కదండి, అలా బ్యాటర్ తీసుకొని ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ తాలింపులో వేసుకున్నాం కాబట్టి ఈ బ్యాటర్కి సరిపడా సాల్ట్ మాత్రం వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం తాలింపు పెట్టుకున్నాం కదండి, ఆ తాలింపుని తెచ్చి ఇందులో వేసేయండి. కంప్లీట్గా వేసేయకుండా కాస్తంత తాలింపుని అయితే కళాయిలో ఉంచేయండి, చెప్తాను మీకు. ఈ తాలింపు మొత్తం బాగా ఈ బ్యాటర్లో కలిసే విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఇస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం కలిపి పెట్టుకుని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ముందుగా తాలింపు అయితే ఉంచమని చెప్పాను కదండి, ఆ తాలింపుని కళాయి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. అలాగే మరొక పావు స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కంపల్సరీ ఏం కాదండి, చెప్తూ ఉన్నాను కదా. అలా వేసుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అయితే కనుక వేసుకోండి. వేసుకొని దీన్ని ఈవెన్గా మొత్తం ఒకే విధంగా ఉండేటట్టు అయితే కనుక స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కనుక పెట్టేసి దీన్ని కుక్ చేసుకోవాలండి. ఇలా కంప్లీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైనుంచి అయితే ఆయిల్ కానీ నెయ్యిని కానీ 1-2 స్పూన్లు అయితే వేసుకోండి. కాస్తంత ఎక్కువగానే ఆయిల్ కానీ నెయ్యి కానీ పడుతుందండి. ఇది ఎలా అంటే ప్రయాణాలు చేసినప్పుడు అయితే ఇంత వేసుకోండి, అప్పటికప్పుడు ఇంటి దగ్గర తినేస్తే కనుక ఇంత అయితే అవసరం లేదు, కాస్తంత ఆయిల్ తగ్గించి వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి ఒక 5 to 6 minutes అయితే కనుక కుక్ చేసుకుంటే మనకి కింద బాగా కుక్ అయింటే బాగా ఫ్రై అవుతుందండి. పైన కూడా మొత్తం అంతా కుక్ అయిపోతుంది. దీన్ని ఇలాగా తిరిగి పెట్టుకోవడమే చాలా, అంటే ఇక్కడ కొంచెం డిఫికల్ట్గా ఉంది అంటే అది ఒకటే, అంటే పగిలిపోద్దేమో అని ఉంటుంది. దాన్ని అయితే నేను వీడియోలో చూపించిన విధంగా ప్లేట్లోకి షిఫ్ట్ చేసి పావు స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని దీన్ని అయితే ఇలా తిరిగేసి వేసేయండి. చూస్తున్నారా పైన ఎంత క్రిస్పీగా ఉంటుంది. ఇక్కడ నేను మీకు సౌండ్ కూడా తీయకుండా మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా క్రిస్పీగా ఉంటుందండి పై లేయర్ అనేది. కిందన కూడా అంతే క్రిస్పీగా వచ్చేంత వరకు దీన్ని ఒకవైపు రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం రెండు వైపులా బాగా కుక్ అయిన తర్వాత దీన్ని రెండో వైపు ఒకసారి తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఎంత యమ్మీగా ఉంది కదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకొని బాక్స్లో పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat. Thank you for watching.